గాజుల రామారంలో భూమి కంపించిందని చెప్పేసి కొంతమంది ఆ ఇళ్ల నుండి బయటికి వచ్చారు. కొంతమంది గ్రేటర్ కమ్యూనిటీకి సంబంధించినటువంటి ప్రజలు కూడా బయటకు వచ్చేసి గుమిగూడి భూమి కంపించిందా లేదంటే ఇతర ప్రాంతాల్లో ఏదైనా పేలుడు సంభవించి అవి మనల్ని భయభ్రాంతులకు గురిచేశాయని చెప్పేసి కూడా డిస్కషన్ అయితే చేస్తున్నారు. కానీ దీనికి సంబంధించి ప్రభుత్వం నుండి కానీ లేదంటే ఎర్త్క్వేక్ ట్రాక్ కూడా ఎక్కడ కూడా భూకంపం వచ్చిందని చెప్పేసి నమోదైతే కాలేదు. అధికారికంగా మాత్రం ఎక్కడ ప్రకటన రాలేదు. చాలా చోట్లనైతే ఇలాంటివి గుసగుసలు అయితే రాలేదు. కానీ గాజుల రామారం దగ్గర అడవులు ఉంటాయి కాబట్టి కొన్ని క్రషర్స్ సంబంధించినటువంటి పేలుడుకు సంబంధించినటువంటి ఉంటాయి కాబట్టి వాటి వల్ల ఆదరవచ్చు. లేదంటే కొన్ని అపార్ట్మెంట్స్ కట్టేటప్పుడు ఆ లోపల ఏదైనా బాంబ్ బ్లాస్ట్ చేసినప్పుడు ఆ రాళ్ళను తొలగించే క్రమంలో ఇవి అదిరి ఉండొచ్చు అని చెప్పేసి అనుకుంటున్నారు. కానీ ఎక్కడ కూడా ప్రభుత్వానికి సంబంధించినటువంటి అధికారులే కానీ రాజకీయ నాయకులే కానీ ఎక్కడ ఈ భూకంపం వచ్చిందని చెప్పేసి కూడా ఎక్కడ చెప్పలేదు. సో ప్రజలైతే హ్యాపీగా ఉండండి. ఎందుకంటే ఇది కొన్ని సోషల్ మీడియాలో కూడా కొంతమంది వైరల్ చేయడం వల్ల హైదరాబాద్ లో భూకంపం వచ్చిందని చెప్పేసి కూడా చాలా మంది చెప్పుకుంటున్నారు. కానీ ఇది ఎక్కడ కాలేదని చెప్పేసి అధికారికంగా ఇంకా ఎలాంటి ప్రకటన అయితే వెలువడలేదు. అలాగే ఎర్త్క్వేక్ ట్రాక్ కూడా ఎక్కడ ట్రాక్ చేయలేదు ఇది భూకంపం వచ్చిందని చెప్పేసి కూడా. ఇది మెయిన్ పాయింట్. సో భూకంపం అయితే రాలేదు.